మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆ రోజు శనివారం ఇరవై ఒకటి తారీఖు సాయంత్రం నాలుగున్నరకు జ్వరం వచ్చిందంటే నేను ఇంటికాడనే ఉన్నా, స్కూల్కి పోకని చెప్పాను.
పెన్సిల్ కని పోతుంటే కారు వచ్చి
మాలాంటి బాధ ఇంకో పిల్లలు వేరే తల్లిదండ్రులకు రాకూడదని.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం హుజురాబాద్ మండలం చెల్పూరు గ్రామం అనుబంధ గ్రామమైన తోకలపల్లి దగ్గర ఉన్నాము. ఈ గ్రామానికి చెందిన రత్నాకర్ రెడ్డి అనే చిన్న అబ్బాయి, ముద్దులకి ఒక బాలుడు, ఆరు సంవత్సరాలు, ముక్కు పచ్చలారని ఒక బాలుడు ఆ ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు వాళ్ళ ఇంటి నుండి ఆపోజిట్ ఒక షాప్కు చాక్లెట్లు కొనే నిమిత్తం రోడ్డుపై నుండి దాటుతుండగా ఒక కారు వేగంగా వచ్చి ఢీకొనడం వల్ల ఆ అబ్బాయి తీవ్రంగా గాయపడ్డాడు. ఆ అబ్బాయి ఇన్ని రోజులు హైదరాబాద్లో హన్మకొండలో చికిత్స పొంది నిన్న మరణించాడని వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఆ అబ్బాయి ఇలా జరగడానికి కారణం ఏంటి, వాళ్ళ తల్లిదండ్రులను మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. రత్నాకర్ రెడ్డి తండ్రి రాజిరెడ్డి మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది వారిని అడిగి తెలుసుకుందాం. ఏమైందండి, మీకు ఎంతమంది పిల్లలు, ఈ అబ్బాయి ఎన్నో వాడు, ఏం జరిగింది అసలు?
నాకు ఇద్దరు అబ్బాయిలు, వీడు చిన్నవాడు, పెద్దోడు రామతేజారెడ్డి, చిన్నోడు రత్నాకర్ రెడ్డి. ఆ రోజు శనివారం ఇరవై ఒకటి తారీఖు సాయంత్రం నాలుగున్నరకు జ్వరం వచ్చిందంటే నేను ఇంటికాడనే ఉన్నా, స్కూల్కి పోకని చెప్పాను. ఇంటికాడనే ఉన్నాడు. షాప్కు పోయి ఇటు వస్తుండగా కారు వచ్చి గుద్దింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు Apollo hospital, Hanamkonda hospital, Max Care hospital, అన్ని హాస్పిటల్ తిప్పుకొని వచ్చిన. నిన్న ఆరో తారీఖు తెల్లారంగా ఆరు నలభై నాలుగు చని చనిపోయింది.
ప్రమాదం జరిగిన తర్వాత మీకు ఎన్ని లక్షల వరకు ఖర్చు అయినాయి, అసలు బలంగా ఏం దాకినాయి అని చెప్పారు డాక్టర్లు?
ఎడమ కాలు ఇరిగింది, ఎడమ చేయి ఇరిగింది, ఎడమ పక్క రెండు బొక్క బొక్కలు ఇరిగినాయి, లివర్ గుచ్చింది, ఇక్కడ పద్నాలుగు కుట్లు పడ్డాయి. ఈ తలికాయ వాళ్ళకి బ్రెయిన్కు బ్లడ్ క్లాట్ అయింది. పదిహేను లక్షల వరకు అయింది ఖర్చు.
రత్నాకర్ రెడ్డి తల్లి రాణిగారు మనతో ఉన్నారు. అసలు ఏమైందమ్మా, మీ కొడుకు ఆ రోజు జ్వరం వచ్చిందన్నారు?
జ్వరం వచ్చింది. పెన్సిల్ కని పోతుంటే కారు వచ్చి ఎడమ సైడ్కు గుద్దింది. గుద్దితే రాము హాస్పిటల్కు వేసుకుపోయిండు. తర్వాత మ్యాక్స్ కేర్కు వేసుకుపోయిండ్రు. తర్వాత హైదరాబాద్లో అపోలో హాస్పిటల్కు వేసుకుపోయిండ్రు.
రత్నాకర్ తాత మనతో ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం.
పెన్సిల్ కొనుక్కొచ్చుకుని పోయి తిరిగి వస్తుండగా హుజురాబాద్ నుంచి వచ్చే కారు వెనక నుంచి వచ్చి పిల్లగాని కారు ఢీకొని నా మనవడు పడిపోయిండు. అప్పటి నుంచి జమ్మికుంట, హన్మకొండ, అపోలో హాస్పిటల్ దాకా కూడా పోయి చికిత్స ఇవ్వడం జరిగింది. నిన్న తెల్లారంగా ఐదున్నరకు సుమారు పిల్లగాడు మృతి చెందిండు.
తీసుకొచ్చి మేము ఆ బాలుని మేము దాని అంతక్రియలు తీసుకున్నాం.
కార్లు కానీ కార్లు కానీ ఏ వాహనాలు కానీ కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోడ్డు అటు ఇరువైపులా దాటుతున్నారు కాబట్టి చూసుకుంటూ పోయి వాహనాలు చూసుకుంటూ పోయి టర్నింగ్లు ఉంటాయి కాబట్టి మాలాంటి బాధ ఇంకో పిల్లలు వేరే తల్లిదండ్రులకు రాకూడదని నేను కోరుకుంటాను అంతే.
బండ్లు బాగా అయినాయి. ఎందుకంటే ఇప్పుడు అర్జెన్సీలోకి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు పోతాండ్రు. ఇప్పుడు ప్రతి ఒక్కడు కూలి చేసుకునేటోనికి కారైనా, కైకిలు చేసుకునేటోనికి కారైనా, ప్రతి ఒక్కని కారే బండ్లు ఇంటి ముందర పెట్టుకున్నాడు. పోరగాళ్ళని చూస్తలేరు, పొట్టగాళ్ళని చూస్తలేరు. చిన్న పోరగాళ్ళ కాంచెలు కూకుండి చెట్లలో చాలా తాక్కుంటా ఇట్లా పోకుంటా ఇట్లా తాగి పోరగాళ్ళను అట్లా ఆగం చేసి వాళ్ళ కడుపు ఇప్పుడు కడుపుతో పెట్టిండు పోయిండు.
నడవకుంటే
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పోడు ఎట్లా పోతారు, వాళ్ళని ఎట్లా ఆధారం చేసుకుంటారు?
మళ్ళీ దానంత పోకడ ఏం పోలే. నేను చూసుకుంటుండగానే పిండి
చూస్తాంటే చూస్తాంటేనే డబ్బెలు అన్నాడు, చూస్తాంటే చూస్తాంటేనే కొడుకు డబ్బెలు అన్నాడు. వాడు స్పీడ్ వచ్చిండు, కథం అట్లా చేసిండు, అవతల పడ్డాడు వాడు. వాడు ఏం చేసుకుంటే ఏమవుతుంది, వాడు ఎట్లా పోతే ఏమవుతుంది? వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాడు ఎట్లా వీడు ఎట్లా పైకి వస్తాడు?
తీసుకొని డాక్టర్ డాక్టర్
వీడు రాత్రి నుంచి నిన్నటి నుంచి పద్దెనిమిది రోజులు అక్కడ పిచ్చోడు అయిండు, ఇప్పుడు పిచ్చోడు అయిండు.
చంపిండి అవతల పడ్డాడు వాడు.
ఎటు చూస్తాండో ఎటు పోతాండో, వాడు కూడు లేదు లేదు. అవ్వ అయ్య పిల్లలు ఎంత ఆగబట్టినా ఆగుతలేరు.
లక్షలు పెట్టినా తోలుకోడా,
ఈ బాధలు అయితే ఇంకోళ్ళకి రావద్దు, ఈ పరిస్థితి ఇంకోళ్ళకి రావద్దు. ఇవన్నీ ఆఫ్ చేయండి, ఆ కారు వాళ్ళని ఆఫ్ చేయండి, వాళ్ళని కట్టి పడేయండి, బైక్లను కార్లను.
ఎన్ని లక్షలు పెట్టినా తోలుకోడా.
జరంతా మీ దయ.
రత్నాకర్ రెడ్డి ప్రమాదానికి గురైన రోడ్డు ఇదే, మీరు చూడొచ్చు. ఇప్పటిదాకా వాళ్ళ ఇల్లు ఈ రోడ్డు పక్కకే ఉంది. ఈ రోడ్డు నిరంతరం రద్దీగా, అంటే హన్మకొండ నుండి ఆ హుజురాబాద్ నుండి ఇటు జమ్మికుంటకు పోయే దారి చాలా గ్రామాలు ఉంటాయి. ఇక్కడ మన కార్లు కానివ్వండి, టూ వీలర్లు కానివ్వండి, అత్యంత ప్రమాదంగా. ఆ కారు కూడా చూడండి, ఇప్పుడు ఆ డ్రైవరు ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్నాడు. దీనికి ఎవరు బాధ్యులు? ఇది పరిస్థితి. ఇంకా చూడొచ్చు మనం, ఇది మూల మీద ఉంది ఈ రోడ్డు. ఎవరు కూడా ఆగే పరిస్థితి లేదు. చిన్న వెహికల్ కానీ పెద్ద వెహికల్ కానీ చూసుకుంటూ పోయే పరిస్థితి అసలే లేదు. ముఖ్యంగా మన దేశంలో చాలా వరకు ప్రమాదాలు రోగాల భారీగా లేకపోతే ఇంకేదో అనారోగ్య పరంగా కాకుండా రోడ్డు ప్రమాదాలలో ఎక్కువ జరుగుతున్నాయి. మరణాలు అనేటి రోడ్డు ప్రమాదంలో ఎక్కువ జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటి అంటే అసలు లైసెన్సులు ఏ విధంగా జారీ చేస్తున్నారో, లైసెన్సులు ఉన్న వాళ్ళు ఎంతమంది వెహికల్స్ నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారు ఫోర్ వీలర్స్ ఇప్పుడు మనం చాలా వరకు చూసుకోవచ్చు, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ లైసెన్స్ లేని వారు, అలాగే అజాగ్రత్తగా నడుపుతున్న వారు కూడా మనం ఎంతో మంది ఇప్పుడు మనం వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ గారు కానివ్వండి, రవాణా శాఖ వారు కానివ్వండి, ఎంక్వైరీ చేస్తే అట్లాంటి వాళ్ళు కొన్ని వేల సంఖ్యలో వెళ్తారు. అట్లాంటి వాళ్ళు ఈ వెహికల్స్ రోడ్డు మీద రావడం, ఫాస్ట్గా మరి టర్నింగ్లు అనేటివి చూడకుండా, ఇక్కడ ఇండ్లు అనేటివి ఉన్నాయి, స్లోగా వెళ్ళాలని ఒక కనీస ఇంకిత జ్ఞానం అవగాహన అనేది లేకుండా వాళ్ళు నడపడం వల్ల కొన్ని కుటుంబాలకు శోకంగా మారుతుంది. అలాగే ఆ డ్రైవింగ్ చేస్తూ వాళ్ళు కూడా ప్రమాదాలకు గురై వారు కూడా ఇబ్బందుల పాలు అవడం జరుగుతుంది. ఇప్పుడు మనం అటు ముందు కూడా చూడొచ్చు, కారు ఓవర్టేక్ చేసుకుంటూ చాలా ఫాస్ట్గా వస్తున్నారు.
ఇక్కడ బస్సు, ఆ బస్సు ఒక పక్కకు మనకు మళ్ళీ వేరే ఆ వేనే లేదు, కానీ ఆ కార్ డ్రైవర్ ఓవర్ గా వచ్చి ఓవర్టేక్ చేసుకుంటూ ఏదైతే ప్రమాదానికి గురైన బాలుడు ఉన్నాడో వాళ్ళ వాకిట నుంచి ఇప్పుడు ఒక కారు వెళ్ళిపోయింది. ఇది ఉంది పరిస్థితి. ఇకనైనా వాహనదారులు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ గారు ఆ మీరు చాలా జాగ్రత్తగా విలేజ్లు ఉన్న దగ్గర, ఇండ్లు ఉన్న దగ్గర జాగ్రత్తగా నడుపుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, పశువులు వస్తుంటాయి, చిన్నపిల్లలు, వృద్ధులు రోడ్డు దాటుతున్న పరిస్థితుల్లో మీరు చూసి నడపాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.
ఆ రోజు శనివారం ఇరవై ఒకటి తారీఖు సాయంత్రం నాలుగున్నరకి జ్వరం వచ్చిందంటే నేను ఇంటికాడనే ఉన్నా, స్కూల్కి పోకని చెప్పాను.
పెన్సిల్ కని పోతుంటే కారు వచ్చి.
మాలాంటి బాధ ఇంకో పిల్లలు వేరే తల్లిదండ్రులకు రాకూడదని.